చేయాల్సినంత అవసరం ఎవరికి ఉందని
ఎవరికైనా ఉండొచ్చు. నేనేమనుకుంటానంటే ప్రవీణ్ గారిని ఒకవేళ మా అందరి అనుమానాలే వాస్తవమై అది కానీ హత్య అయి ఉంటే ప్రవీణ్ గారిని చంపితే ఎవరికి లాభం ఉంటుందో వాళ్ళు చంపుండాలి, లేదా ప్రవీణ్ గారి మీద ఎవరికైనా పగుంటే వాళ్ళు చంపుండాలి, లేదా ప్రవీణ్ గారు ఎవరికన్నా కెరీర్కి ప్రమాదకరంగా ఆయన మారుంటే వాళ్ళు చంపుండాలి, లేదా ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఏదో ఒకటి జరుగుండొచ్చు.
ఉమ్.
మేమేమంటున్నామంటే ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ అతను చనిపోయినటువంటి స్థలం, చనిపోయినటువంటి ఆ శవం నమ్మశక్యంగా లేదు.
ఉమ్. ఉమ్.
యాక్సిడెంట్ అంటే నమ్మ.
ఎందుకు ప్రవీణ్ గారు చచ్చిపోతే హైందవ సమాజాన్ని లేదంటే హైందవ మత పెద్దల్ని ఎందుకు తిడుతున్నారు మీరు? అవసరం ఏముందంటే?
ఇప్పుడు విషయం ఏంటంటేనా, దాదాపు ఆయన సేవా పరిచర్యలో రాధా మనోహర్ దాస్తో కావచ్చు, ధర్మార్గం భాస్కర్ రాజ్తో కావచ్చు, హిందుత్వానికి మేము మేమే పెద్ద దిక్కు అని మాట్లాడిన ఎంతో మందితో డిబేట్లు చేసిన వ్యక్తి ఆయన.
ఉమ్. అవును.
ఆయన డిబేట్ చేసిన ప్రతిసారి ఆ కామెంట్ సెక్షన్లో ఆయన్ని చాలా పెద్దగా దూషించినటువంటి వాళ్ళు ఉన్నారు, చాలా రకాలుగా. ఒకసారి అయితే రాధా మనోహర్ దాస్ లేచి వెళ్ళిపోయాడు డిబేట్లోంచి.
ఉమ్, ఉమ్.
అట్ the same time ఆయన మహమ్మద్ ప్రవక్త మీద కూడా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఒక సందర్భంలో.
అవును
ముస్లిం సమాజం నుంచి షమీ అనే వ్యక్తి, ఆయన కూడా చాలా కఠోరంగా మాట్లాడారు.
అవును.
గడిచిన ఒక నెల రోజుల నుంచి ప్రవీణ్ గారు ఆయన పిఏతో కానీ ఆయన ఇంట్లో కానీ, ఇప్పుడు అన్న పాస్టర్ గారి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, అన్న ఇట్లా ఇట్లా జరిగిందన్న ఇది పరిస్థితి అని చెప్పుకుంటారు కదా.
వ్యక్తిగత జీవితం.
మాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఆయన అనేక సందర్భాల్లో నన్ను చంపుతానని బెదిరింపులు వస్తున్నాయి, నా బిడ్డను చంపడానికి రెక్కీ చేస్తున్నారు, నేను ఫేస్బుక్ వేదికగా ఈ విషయాలు చెప్తున్నా క్రైస్తవ సమాజం ఎవరూ నన్ను పట్టించుకోవట్లేదు, మన క్రిస్టియన్స్లో యూనిటీ లేదు, రేపు నేను చస్తే తప్ప వీళ్ళకి యూనిటీ రాదేమోనని బాధపడేవాడట.
ఉమ్. అదే పరిస్థితి మీకు వస్తుందని అనుకుంటారా ఈ నాలుగైదు రోజులు సిచ్యువేషన్ చూసిన తర్వాత?
ప్రవీణ్ పగడాల గారితో పోలిస్తే నేను నథింగ్ అన్న.
ఉమ్.
ఆయన జ్ఞానం కావచ్చు, ఆయన ఆస్తి కావచ్చు, ఆయన తెలివి కావచ్చు, ఆయన వ్యక్తిత్వం కావచ్చు, నేను దేనికి సరిపోను, నేను సరిపోను.
ఉమ్.
ఆయన ఆయన అలాంటి స్థితిలో మరణించారు, దాని వెనక ఏదైనా కుట్రుంటే నాకు ఓపెన్గా చెప్తున్నారుగా.
ఉమ్.
హమారా ప్రసాద్ పెట్టిన పోస్ట్ మీరు చూడలేదా?
అవును.
నెక్స్ట్ అజయ్ నువ్వేరా చచ్చేది అని పెట్టాడు.
ఉమ్.
బీజేపీ నేత చిన్న అన్న వ్యక్తి పెట్టిన పోస్ట్ మీరు చూడలేదా? నెక్స్ట్ అజయ్ గడే చచ్చేది అని పెట్టాడు.
అవును.
అట్లా ఎంతోమంది పోస్టులు పెడుతున్నారు, నెక్స్ట్ అజయ్ నెక్స్ట్ అజయ్ అని ఓపెన్గానే చెప్తున్నారు సోషల్ మీడియా ప్రాతిపదికగా.
ఉమ్.
నాకు వ్యక్తిగతంగా మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఉమ్.
నేనేమన్నా దేవుణ్ణా అన్న? నేనేమన్నా దేవుణ్ణా? ఒకవేళ దేవుడు నన్ను శత్రువులకు అప్పగిస్తే చనిపోతానేమో, ఎవరికి తెలుసు.
సిద్ధంగా ఉన్నారా ఆ రోజు కోసం అన్న మీరు?
నేను ఎప్పుడు సిద్ధమే అన్న. మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు నన్ను చంపినా చనిపోవడానికి నేను సిద్ధమే. కానీ దానికి ఒక రే కాజ్ ఉండాలి, దానికి పది మందికి ఉపయోగపడాలి ఆ చావు.
అవును. ఉమ్.
ఒక మనిషి మరణం అన్నా, ఇప్పుడు కోడి చచ్చిపోతే కోసుకొని తింటాం, మేక చచ్చిపోతే కోసుకొని తింటాం, మనిషి చచ్చిపోతే వాడిని తీసుకెళ్ళి పారేయడానికి తప్ప వాడు దేనికి పనికిరాడు. అట్లాంటి చావద్దన్న, పది మందికి ఉపయోగపడాలన్న.
ఉమ్. ఉమ్.
ఒక మరణం అనేక మందిని కదిలించాలా?
అంటే మీ చావుని మీరు కొని తెచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకు.
లేదన్న.
ఉమ్.
అలా అని చెప్పి కసాయివాడి ముందు గొర్రె తలంచినట్లు ఉంచనన్ను, నన్ను నేను కాపాడుకుంటాను. ఇక నా చేయి దాటిన తర్వాత నేనేం చేయలేను కదా. ఒకవేళ నా బలం మించిన వ్యక్తులు వచ్చారు, నా శక్తి సరిపోలా, అటాక్ చేశారు, చనిపోవాల్సి వచ్చింది, దేవుడే అప్పగించాడు అనుకోండి, ఏం చేయలేను కదా. నేనేమన్నా దేవుణ్ణా?
ఏం చేస్తున్నారన్న మరి మీరు బహిరంగంగా నెక్స్ట్ అజయ్ బాబు అజయ్ బాబు అజయ్ బాబు అని సామాజిక మాధ్యమాల్లో మారు మోగుతుంది, మీరు ఏం చేయగలుగుతున్నారు మరి?
ఈరోజు నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చానన్న.
కంప్లైంట్ ఇస్తే సరిపోతుందా?
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాను, ఖమ్మం సిపి గారి దగ్గరికి, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి దగ్గరికి వెళితే ఆయన లేరు. డిప్యూటీ డిప్యూటీ సిపి గారు వారు ప్రసాదరావు గారు వారు ఉన్నారు. ఏం జరిగిందో అంతా వివరించి వారికి కంప్లైంట్ ఇచ్చాను. వారు urban police station C I Bhanuprakash గారికి కాల్ చేసి మా ముందే ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించి కేసు కట్టండి అని చెప్పారు. సిఐ గారిని కలుస్తాం, వెళ్ళి ఆల్రెడీ అక్కడ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం, సాయంత్రం రిజిస్టర్ చేస్తారనుకుంటున్నాం. నాకు ఎవరెవరి మీద అయితే అనుమానం ఉందో, అమర ప్రసాద్ కావచ్చు, ఇరవై నాలుగు గంటలు నా మీద లైవ్ పెట్టుకొని బ్రతికే కరుణాకర్ సుగ్గున లలిత్ కుమార్ కావచ్చు, రాధా మనోహర్ దాస్, వీళ్ళ గురించి ఎందుకంటున్నానంటే వీళ్ళు వీడియోలు చేసి అందులో నా ఫోన్ నంబర్లు పెడుతున్నారు.
ఓకే.
వీడియో చేయడమే కాకుండా నా ఫోన్ నంబర్ పెట్టడం వల్ల అనేక మంది ఆ నంబర్ చూసి వాళ్ళ ఫాలోవర్స్ నాకు బెదిరింపు కాల్ చేస్తున్నారు. ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి మనం హలో అనే మరుక్షణమే అమ్మ నా బూతులు తిడుతున్నారు. నా నా ఫోన్ ఇస్తానన్నా, ఒక ఐదారు వేల కాల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు.
ఇప్పటివరకు ఎన్ని కాల్స్ వచ్చినాయి మీకు అట్లా? ఐదు ఆరు వేల కాల్స్.
ఐదారు వేల కాల్స్ నా ఫోన్ అప్పచెప్పేస్తాను, ఇదేం అబద్ధం కాదు. మెసేజ్లు కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాను తప్ప మెసేజ్లు కొన్ని డిలీట్ చేయాలి, అవి అలాగే ఉంచేస్తాను. ఓపెన్గా పోలీసులకు అప్పచెప్పమంటే ఫోనే ఇచ్చేస్తాను. ఒక్కరోజు పోలీసుల దగ్గరికి ఉంచుకొని ఆ వచ్చే ఫోన్ కాల్స్ని చూడమన్నట్టు వాళ్ళకి అర్థమవుతుంది. మరి ఇంతకంటే నేనేం చేయగలను చెప్పండి? బయటికి వెళ్ళినప్పుడు నలుగురిని తీసుకొని వెళ్తున్నాను,
అంటే భయపడుతున్నారా అజయ్ బాబు గారు?
భయం కాదన్న, నాకు భార్య బిడ్డలు ఉన్నారు కదా. ఒంటరిగా లింగలింగం అనుకుంటే తిరిగేవాడిని అనుకున్నా, నేను పోతే ఎవరికి రా నష్టం అనుకునేవాడిని. కానీ నాకు ఐదు సంవత్సరాల పాప అన్న, నాకు ఐదు సంవత్సరాల పాప అన్న, ఒక్క నిమిషం,
అన్ని ఇంటర్వ్యూలలో నా నా ఎదురొచ్చిన వాళ్ళని వేసేస్తా కోసేస్తా పీకేస్తా అన్న అజయ్ బాబు గారు ఈరోజు నలుగురితో పోతున్నా అంటున్నంటే భయపడుతున్నారని అనుకుంటున్నాం.
ఎందుకు జాగ్రత్త అనుకోవచ్చు కదా. మూర్ఖత్వంగా అంటే ఇప్పుడు ఒక మనిషి రోడ్డు మీద బస్సు వస్తుందన్న, తప్పించుకునే అవకాశం ఉంది, తప్పుకుంటావా?
అవును.
బస్సు ఎదురుగా వస్తుంది ఫీల్ అయిద్దని దాని కింద పడతావా వెళ్ళి? నన్ను నేను కాపాడుకునే అవకాశం ఉన్నప్పుడు, నాకు ఒక భార్య ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు, మీరు చూశారు కదా, సంవత్సరం నా బిడ్డ, నా కొడుకు నేను కనపడగానే వాడికి మాటలు రావు, రెండు చేతులు ఎత్తి వచ్చిరని నడకతో ఎలా ఊరికొస్తున్నాడు నా దగ్గరికి, నా కూతురు ఎలా నా మెళ్ళ పట్టుకుంటుందో చూశారు కదా.
అవును అవును అవును
రేపు నాన్న అని ఎవరిని పిలుస్తారు ఏదైనా జరిగితే?
అవును
ఇప్పుడు చావు అనేది అందరికీ సహజమే, ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే.
అవును.
కానీ కావాలని చెప్పి వెళ్ళి రైలు పట్టాల కింద అయితే పడంగా, నన్ను నేను కాపాడుకోవడానికి ప్రయత్నించడం తప్పే ఉంది. అంతవరకు ఎందుకన్నా బయటికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కారులో జాగ్రత్తగా రెండు కర్రలో మూడు కర్రలో పెట్టుకొని వెళ్తాం, ఎందుకంటే ఎవడొచ్చి అటాక్ చేస్తాడో తెలియదు. అంతవరకు ఎందుకన్నా పార్లమెంట్లో లగడపాటి రాజగోపాల్ గారు నిరసన తెలియజేయడానికి పెప్పర్ స్ప్రే చల్లాడుగా అందరి మీద.
అవును అవును.
ఇవాళ ఎలా ఉన్నాయి పరిస్థితులు చెప్పండి? ఇంట్లోంచి బయటికి వెళ్ళిన వాడిని కళ్ళ ముందే మాయం చేస్తున్నారు. నేను ఒకటే అన్నా, నన్ను కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తాను.
నా వల్ల కాలేదనుకో నేనేం చేయలేను కదా. ఆ రోజు ఇది అదే మాట, ఈ రోజు ఇదే మాట. చావంటే భయం లేదు నాకు.
ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత అదొక అదొక ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ లెక్క చూడకుండా ఏదో మీ మీద నెక్స్ట్ టార్గెట్ అవుతున్నట్టు, లేదంటే ఇవాళ రేపు మీరు ఏదో చనిపోతున్నట్టు, చంపేస్తున్నట్టు ఈ రకంగా పోర్ట్రేట్ అవుతుంది సామాజిక మాధ్యమాలు ఎందుకు?
ఇప్పుడు నేను నేను నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నా సంఘం అనుకుంటే నన్ను ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ నేను క్రైస్తవ సమాజం అంతా అంటున్నాను, ముస్లిం సమాజం అంతా అంటున్నాను.
అవును,
మీరు గమనించండి, సహజంగా ముస్లింలకి క్రైస్తవులకి పెద్ద ఎత్తున విభేదాలు ఉంటాయి.
అవును.
బైబిల్ పరంగా, ఖురాన్ పరంగా విభేదాలు ఉంటాయి.
మరి విభేదాలు అంటే బీఆర్ షరీఫ్ ఎందుకు వచ్చిన?
వినండి, దళిత సామాజిక వర్గం అంటే ఒక రకమైన చిన్న చూపు ఉంటుంది.
అవును.
కానీ నాకు తెలిసింది ఏంటంటే అన్న, ముగ్గురు తన్నులు తింటున్నారు వాళ్ళ భారతదేశంలో మతం పేరుతో. అందులో క్రైస్తవులు ఒక రకంగా తన్నులు తింటున్నారు మత మార్పిడి పేరుతో. పాకిస్తాన్కి ఎప్పుడు జయగొడతారు వీళ్ళు, వీళ్ళకి అసలు దేశభక్తి ఉండదని ముస్లింలు తన్నులు తింటున్నారు. అన అనగదక్కబడినటువంటి వారుగా, అణచబడినటువంటి వారుగా, అంటరాని వారుగా దళితులు దెబ్బతింటున్నారు. ఈ మూడు వర్గాలు తన్నులు తినేటప్పుడు ముగ్గురు కలిస్తే తప్పే ఉంది అని చెప్పి ఒక ఆలోచనతో నేను సీఎండిఎఫ్ స్టార్ట్ చేశాను. Christians, Muslims, Dalit front defence force. నేను ఆ ముగ్గురు గురించి ఆలోచిస్తాను. అన్న, మాకు చిన్నతనంలో సరిగ్గా తినడానికి కూడా ఉండేది కాదన్న. మా ఇంట్లో నలుగురికి అన్నం పెట్టలేని పరిస్థితి ఉంటే మా ఇంటి పక్కన ముస్లిం ఇళ్ళు ఇప్పటికి కూడా ఉంటాయి మా కాలనీలో. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే అన్నం తినే మా వదిన, బేగం వదిన నాకు అన్నం పెట్టుకొచ్చి ఇచ్చేదన్న పళ్ళెంలోంచి తీసి. ముస్లిమ్స్, అరే బేటా, అరే వాళ్ళ మధ్యలో పడుకున్నాను నేను ఆ కుటుంబంలో. ఎట్లా మర్చిపోతారన్నా? ఇప్పుడు మా ఇంటి ముందు ఒక కుక్కకు ముద్ద పెడితేనే అది రోజు వచ్చింది మా ఇంటికి. ముస్లిం ఇళ్లలో అన్నం తిన్నాను, నేను ఎలా మర్చిపోవాలి వాళ్ళని? నా భార్య ఎస్సీ దళితురాలన్న. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను చూస్తాను, ఎంత ఉన్నోడినైనా సరే మాలా మాదిగైతే చాలు కులం పేరుతో తిట్టేస్తారు. వాళ్ళు ఎన్ని మాటలు పడుతుంటారు అన్న. మరి వాళ్ళని ఎలా వదిలిపెట్టుకోవాలి నేను? నా బిడ్డలు ఈరోజు నా బిడ్డలు ఈరోజు నాకు నా భార్యకి అంటే ఒక ఎస్సీకి ఒక బూసీ బీసీకి పుట్టినటువంటి పిల్లలు కదా.
అవును.
నా పిల్లల్లో కూడా తన బ్లడ్ ఉంది కదా. మరి నా పిల్లల్ని చూసినప్పుడు నాకు దళితులు గుర్తురారా?
ఓకే.
నేను ఒక క్రిస్టియన్గా క్రైస్తవ సామాజిక వర్గం నాది అని ఓన్ చేసుకుంటానన్న. అయితే నేను కొంచెం కటువుగా మాట్లాడతాను. మాట్లాడినప్పుడు ఏమనుకుంటారంటే వీడికి పొగరు, వీడికి అహంకారం అని అంటారు. కానీ నాలో ఉన్న ఆ బాధను అర్థం చేసుకోవట్లేదు. నా సమస్య
అన్న, ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత చాలామంది పాస్టర్లు, చాలామంది క్రైస్తవ సమాజంలో ఉన్న పెద్దలందరూ మాట్లాడారు, బాగానే ఉంది. వాళ్ళందరి మీద ఎవరి మీద లేని టార్గెట్ మీ మీద ఎందుకు అయింది అంటున్నా?
సమస్య ఏంటంటే క్రైస్తవులు అంటే మాలమాదిగోళ్లే క్రైస్తవులు, ఇంకెవరూ క్రైస్తవులు కాదు. వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు అసలు మా ముందు నిలబడడానికి అర్హత లేని వాళ్ళు, వీళ్ళు చదువుకోకూడదు, గోసులు పెట్టుకుని తిరగాలి, వీళ్ళదొక బతికేనా అని చూసే మనుషుల మధ్య యేసుక్రీస్తు ప్రభు వాక్యం ఏం చేసిందంటే వాళ్ళకి ఏం షర్ట్లు సూటు బూటు వేసింది, చదువు చెప్పింది, వైద్యం నేర్పింది. ఇవాళ ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, పాస్టర్స్గా, దేవుని గురించి చెప్పే స్థాయికి వచ్చిన పాస్టర్స్గా వాళ్ళు తిరుగుతుంటే ఒక రకమైన ఉన్మాదం, ఈ నా కొడుకులు వచ్చి మాకు చెప్తున్నారేంది, వీళ్ళు ఏంది, వీళ్ళ బతికేంది అన్న రీతిలో దాడి జరుగుతూ ఉంది. ఈ విషయం అందరికీ కష్టం అనిపించట్లా, కానీ నాకు కష్టం అనిపిస్తూ ఉంది.
ఓకే.
ఒకవేళ ఒకవేళ ఇదే దాడి హిందువుల మీద జరుగుంటే నేను క్రైస్తవుల మీద తిరగబడదును.
మీరెవర్రా మాట్లాడడానికి హిందువుల గురించి? హిందువుల మీద దాడి చేసే హక్కు మీకు ఎవడిచ్చాడు? మీకేం హక్కు ఉందని చెప్పి అన్న నిరభ్యంతరంగా మాట్లాడతాను, నిరభ్యంతరంగా.
మాట్లాడతారా? హిందువుల మీద దాడి జరిగితే మీరు స్పంది ఖండిస్తారా? ఖండిస్తారా?
ఒకవేళ ఒక ఖచ్చితంగా ఖండిస్తాను, ఖండించడం కాదు, వాళ్ళ పక్కన నిలబడతాను వెళ్ళి.
హిందువుల మీద దాడి జరిగితే అజయ్ బాబు గారు ఖండిస్తారా అంటున్నారు. పూర్తి పూర్తి స్వేచ్ఛ వాయువులతో చెప్తున్నారు ఈ మాట.
పూర్తిగా చెప్తున్నాను నేను, పూర్తిగా చెప్తాను.
కానీ అజయ్ బాబు అంటే హిందువుల వ్యతిరేకి అని అంటారు కదా, మరి మీరేంది ఖండిస్తా అంటున్నారు?
నేను ఎప్పుడు హిందూ అన్న హిందువుల వ్యతిరేకి అయితే హిందువుల ఆడబిడ్డని ఎందుకు పెళ్లి చేసుకుంటాను నేను? మా మామయ్య హిందూ, మా అత్త హిందూ, మా బావ హిందూ, మా చెల్లి హిందూ, వాళ్ళందరూ కూడా హిందూస్. వాళ్ళ బిడ్డని ఎందుకు పెళ్లి చేసుకుంటాను నేను? ఇవాళ కూడా ఇవాళ కూడా మేము ఏమంటారునా, ఇంటి దగ్గర వాళ్ళు పెట్టుకుంటారు కదా, అమ్మవారికి పెట్టుకోవడం అట్లా అట్లా ఉంటారు కదా, కబురు చేస్తారు కులదేవతలు, అల్లుడు వచ్చేళ్ళండి అని చెప్పి.
కుల దేవతలు.
ఇప్పుడు నేను వ్యతిరేకనని ఎవరు చెప్పారు? నేను హిందువులకు వ్యతిరేకిని కాదన్నా. మొదటి నుంచి కూడా హిందువులకు నేను మంచి స్నేహితుడినే. నేను గర్వంగా చెప్తాను ఈ విషయం.
మరి ఎందుకు నరికేస్తా, కోసేస్తా, చంపేస్తా అని మాట్లాడుతూ?
హిందుత్వవాదం పేరుతో జరుగుతున్నటువంటి ఉన్మాదానికి మాత్రమే నేను వ్యతిరేకిని. మీకు ఇంకో విషయం చెప్తున్నాను, జిహాద్ పేరుతో జరుగుతున్నటువంటి మారణకాండకి నేను వ్యతిరేకినే. క్రూసేడ్ పేరుతో ఎక్కడైనా క్రైస్తవులు ఎవరి మీద కన్నా ఫారిన్ కంట్రీస్లో వెళ్ళినా దానికి నేను వ్యతిరేకినే. మతం పేరుతో ఒక మనిషిని చంపొద్దు, వాడు క్రైస్తవుడా ముస్లిమా హిందువా అని చూడొద్దు, అక్కడ వాడు ఒక మనిషి, అది చూడండి అని చెప్తున్నాను నేను. వాడిని బతకనివ్వండి అని చెప్తున్నాను. స్వేచ్ఛగా వాడు వాడి మతాన్ని వాడు ప్రకటించుకునే ఉండి, వాడి దేవుణ్ణి వాడు నమ్ముకునే ఉండి, వాడి కష్టం వాడు పడుతున్నాడు, నువ్వు హేళన చేయొద్దని చెప్తున్నాను నేను. రిఫ్లెక్షన్ అనేది ఉండదు అన్న. ఇప్పుడు బొకడా బైబిల్ అన్నాడు రాధా మనోహర్ దాస్, లంజల పుస్తకం అని అన్నాడు.
అవును.
యేసుక్రీస్తు తల్లి మరియా వ్యభిచారం చేసి యేసుక్రీస్తుని కందే అన్నాడు. ఇదే మాట ఒక ఇరవై ముప్పై ఛానళ్ళు లైవ్లు పెట్టుకొని మమ్మల్ని హేళన చేస్తూ ఉంటే ఆన్సర్ చెప్పొద్దన్న. అందులో భాగంగా నువ్వు బైబిల్ జోలికి వచ్చావు కాబట్టి నీ గ్రంథాల్లో ఏముందో మాట్లాడావు అంతే తప్ప బూతులు మాట్లాడాల సుమా. మీ పురాణాల్లో ఏముందో చెప్పావు అంతే. మేము ఇప్పుడు ప్రతి ఆదివారం చర్చికి వెళ్తామన్నా, చర్చిలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి చెప్తాము మీ చేతుల్లో బైబిల్ ఉండాలి ఖచ్చితంగా అని. మరి మీ గుడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు పురాణాలు పంచొచ్చుగా, మీ గుడికి వచ్చిన అందరికీ భగవద్గీత రామాయణం ఇవ్వచ్చుగా. మీరు ఎందుకు ఎవరు మీరు ఎందుకు ఎవరన్నా? హిందువులందరిళ్లలో భగవద్గీత ఉండాలి, రామాయణం ఉండాలి, పురాణాలు ఉండాలి, వేదాలు ఉండాలి, తెలుగులో చదువుకునే అవకాశం ఉండాలి. ఉంటే మేమేం మాట్లాడుతున్నాము?
అంటే మత ప్రచారం చేయడం మా సంస్కృతిలో లేదు కాబట్టి మేము ప్రచారం చేయం.
ప్రచారం కాదన్నా, నువ్వు ఒక హిందువి అని అంటున్నావు, నువ్వు ఒక బ్రాహ్మణ మతాన్ని నమ్మిన వ్యక్తివి, అప్పుడు నీ మత గ్రంథం నీ ఇంట్లో ఉండాలి కదా, ఎందుకు ఉండొద్దు?
ఉండదని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఎవరు అల్లే ఇవాళ అందరు హిందువులు అన్న.
ఉండదని మీరు ఎట్లా మా ఇంటికి వస్తారా మీరు?
నేను గుండెల మీద చేసుకో గుండెల మీద చేసుకొని చెప్పండి, ప్రతి క్రైస్తవుడి ఇంట్లో బైబిల్ ఉంటాయి.
మా ఇంటికి రండి మీరు.
నా ఇంట్లో అతకంటే ఒక పది పదిహేను బైబిల్ ఉంటాయి. ప్రతి క్రిస్టియన్ ఇంటికి వెళ్ళండి బైబిల్ ఉంటుంది. ప్రతి హిందూ ఇంటికి వెళ్ళి చూడండి ఎన్ని రామాయణాలు ఉన్నాయో అడగండి, భగవద్గీతలు ఎన్ని ఉన్నాయి, పురాణాలు ఎన్ని ఉన్నాయి.
ఉండాల్సిన అవసరం ఉండాల్సిన అవసరం లేదు.
నీ గ్రంథం నువ్వు చదవనప్పుడు నీ గ్రంథంలో ఏముందో నీకు ఎలా తెలుస్తుంది?
మాకు చరిత్రలు మా సంస్కృతులు తెలుసు కదా. ఇంకా ఎవరు చెప్పారు చదువుతలేరని?
ఎవరు ఎవరు చదవట్లేదన్నా.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఏంటో తెలుసా, ఏ గరిక ఏ గరిక ఏ గరికపాటి నరసింహారావు అన్న, ఏ గరికపా ఏ గరి అన్న ఏ గరి ఏ రామాయణం గురించి, వాల్మీకి రామాయణం గురించా, మొల్ల రామాయణం గురించా, లేకపోతే ఏ రామాయణం?
ఇదే ఇదే పదో తరగతులలో ఇదే లేదు లేదు, ఇదే ఇదే పదవ తరగతులలో రామాయణం గురించి అన్ని కాండాలు వివరించి ఉంటాయి. మీ బైబిల్ గురించి ఎక్కడ ఉంటుంది చెప్పండి? మీ బైబిల్ గురించి ఎక్కడ ఉంది చెప్పండి?
మూడు వందల పద్దెనిమిది రకాల రామాయణాలు ఉన్నాయి. అందులో ఏ రామాయణం గురించి మీరు చదివారు?
బైబిల్ అంటే బైబిల్ ఒకటే పుస్తకమా?
ఒకటే బైబిల్ గ్రంథం ఒకటే ఉంది, అందులో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, లేదా డెబ్బై మూడు పుస్తకాలు ఉన్నాయి వేరే చోట.
అందులో ఎన్ని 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 చాప్టర్లు లేవు అందులో కదా? మాకు రామాయణం అని అంటే వాల్మీకి రాసిన రామాయణం అని చెప్తాం.
అన్న ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు ఏ రామాయణం మీరు రాసుకోండి రామాయణం, నాకు ఇబ్బంది లేదు, కానీ మీరు చదవండి అంటున్నాను. మీరు చదివితే ఏమవుతుందంటే అందులో ఏముందో ప్రతి హిందూకు తెలుస్తుంది. అప్పుడు మేము హేళన చేస్తున్నామా, ఉన్న విషయాలే చెబుతున్నామా, మీకు అర్థమైద్దని చెప్తున్నాను నేను. రామాయణాన్ని టార్గెట్ చేయట్లేదు నేను, అవి మీరు చదవాలి అంటున్నాను. బైబిల్ అట్లా మీరు మమ్మల్ని అడగొచ్చు, మీరు బైబిల్ చదవండి అని. మేము ప్రతిరోజు చదువుతాం, ఉదయం చదువుతాం, మధ్యాహ్నం చదువుతాం, పడుకునేటప్పుడు చదువుతాం, ఖాళీగా ఉంటే గంటల గంటలు చదువుతాం. మీరు ఎన్నిసార్లు చదువుంటారు అట్లా మీ పురాణాలు?
ఏం ఉపయోగం మరి?
ఎవరు తెలుసుకోవాలి కదా అసలు ఏముంది అందులో అనేది, ఏముందో తెలుసుకోవాలి కదన్నా.
అన్నిసార్లు చదివి ఏం ఉపయోగం మీకు?
ఏమీ తెలియకుండా ఏమీ తెలియకుండా నేను ధర్మ ప్రచారకుడిని అంటే అసలు నీ మత గ్రంథాలు ఏం చెప్పాయి, నీ నీకు ఏది ప్రామాణిక గ్రంథం
అంటే ఒక ఒక బైబిల్ పట్టుకొని లేదంటే ఒక బ్లేజర్ వేసుకొని ఒక కోట్ వేసుకుంటే పాస్టర్ అయిపోతాడా, ఫాదర్ అయిపోతాడా? ఇదేనా మీ సంస్కృతి?
అన్న ఒక విషయం ఒక్క విషయం చెప్పనన్నా, సంస్కృతి అనేది ఆహార పద్ధతులకు సంబంధించిందో, కట్టుబట్లకు సంబంధించిందో, ఆచార సాంప్రదాయాలకు సంబంధించిందో మాత్రమే కాదన్నా, అదొక జీవిత విధానం. అది సంస్కృతి.
అవును.
ఎవరి పద్ధతి వారుకుంటుంది. మేము ఉన్నామన్నా, క్రైస్తవులు ఉన్నాం. మా బైబిల్ ఏం చెబుతుంది అంటే మందు తాగొద్దు అని చెబుతుంది, త్రాగుబోతులకు పరలోక రాజ్యం లేదంటుంది, వ్యభిచరించొద్దు అంటుంది, కట్టుకున్న భార్యతో మాత్రమే కాపురం చేయి.
ఏం అవలా. నాకు నీరసం చాలా
ఇప్పుడు ప్రవీణ్ గారు చేసింది ఏంది మరి?
ఏది
ప్రవీణ్ పగడాల గారు చేసింది ఏంది?
మీరు ఆయన వ్యక్తిత్వాన్ని మీరు కూడా చంపాలనుకుంటే నేనేం చెప్పలేను. కానీ అసలు మందు తాగి పది మంది రకరకాలుగా మాట్లాడటం మనుషుల నైజం.
లేదు లేదు, సామాజిక మాధ్యమంలో వచ్చిందే అడుగుతున్నాను.
అది లోకుల్ని కాకులు అంటారు.
వాళ్ళు వస్తానే ఉన్నాను.
ఇవాళ క్రైస్తవులు అంటేనే పళ్ళు పట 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 కొరికే వాళ్ళు ఉన్నారు.
అంటే అజయ్ అన్న మీరు ఎంత ఎట్లా మాట్లాడుతున్నారంటే అధికారికంగా ప్రభుత్వంలో పనిచేసే పోలీస్ వ్యవస్థనే ఈరోజు మీరు తప్పు పడుతున్నారు. వాళ్ళు తీసి తీసిచ్చిన సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ తప్పు అంటున్నారు మీరు.
నేనేమంటున్నాను, నేను అన్న నేను ఒక విషయం చెప్పనన్నా అన్న, నేను నేను చెప్పేది వినండి అన్న. నేను అట్లా అంటలేదన్న, నేనేమంట నేను చెప్పేది నేను పోలీస్ యంత్రాంగాన్ని తప్పుపడ్డం కాదు, నేను వాళ్ళని ఎప్పుడూ గౌరవిస్తా.
అంటే మొత్తం పోలీస్ యంత్రాంగాన్ని తప్పు పడుతున్నారు మీరు ఇప్పుడు.
నేనేమంటున్నానంటే పదిహేను గంటల సీసీటీవీ ఫుటేజ్లో ఆయన ముఖాన్ని ఒకసారి చూపించండి, మేము నమ్ముతా ఉంటున్నాం. రామవరప్పాడు జంక్షన్ దగ్గర నాలుగు వినన్నా ఎలా చూపించే అవకాశం ఉందో నేను చెప్తా.
ఆ మనిషి తీయండి ఎట్లా చూపిస్తారు?
హైదరాబాద్ నుంచి నువ్వు వస్తున్నావు అన్న, బండి మీద వస్తున్నావు, కారులో వచ్చావు, స్పృహ తప్పి పడిపోయావు, తల మీద హెల్మెట్ ఉంది, ముఖానికి మాస్క్ ఉంది. నేనేం చేస్తానంటే కామన్ సెన్స్ ఉంది కదా, వెంటనే హెల్మెట్ తీసేసి మాస్క్ తీసి ముఖం మీద నీళ్లు కొడతా.
నీళ్ళు చల్లుతా.
రామవరప్పాడు దగ్గర ఒక మనిషి బండి మీద నుంచి పడిపోతే అతను పక్కన కూర్చోబెట్టి నాలుగు గంటలు అతను అక్కడే ఉంటే హెల్మెట్ తీలా, మాస్క్ తీలా, పడుకున్న మనిషి హెల్మెట్తోనే పడుకున్నాడు అన్న నాలుగు గంటలు. ఎవరికి చెప్తున్నారన్న కథలో ఎవరికి చెప్తున్నారు? మీకు ఒక విషయం చెప్తాను. ఇవాళ యాక్సిడెంట్ అని వీళ్ళు అంటున్నారు కదా, మనిషి చనిపోయిన రోజు, అది హత్య అనొద్దు, యాక్సిడెంట్ అనొద్దు, ఆయన చనిపోయిన రోజే, విషయం బయటకు వచ్చిన రోజు హమారా ప్రసాద్ ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాడన్న. ఇక అనొద్దు కానీ ఏదో తప్పుడు మాట అన్నాడు, పగల తాగి గుద్దుకొని చచ్చాడు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇదే వచ్చింది చూసుకోండి కావాలంటే అన్నాడు. అప్పటికి ఇన్వెస్టిగేషన్ జరగలా, సీసీటీవీ ఫుటేజ్లు బయటికి రాలా, పోస్ట్ మార్టం జరగలా, పోలీసులు ప్రెస్ మీట్ పెట్టలా. అతనికి ఎలా తెలుసు అన్న హమారా ప్రసాద్కి ఎలా తెలుసు? ప్రవీణ్ పగడాల గారు ఫోన్ చేసి, అరే హమారా ప్రసాద్, అరే వరాహ ప్రసాద్, అరే పంది, నేను మందు తాగుతున్నారా, యాక్సిడెంట్ చేసుకొని చచ్చిపోయేలా ఉన్నా అని చెప్పాడు. వీడికి
అంటే ప్రవీణ్ గారు నేనే హత్య చేసి ఉంటాడు అనుకుంటున్నారు మీరు?
ఎవరు? నాకు నాకు నమ్మకం ఉందన్న, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా హమారా ప్రసాద్ బ్యాచ్ హస్తం ఏదైనా ఉండుండొచ్చు అని నేను నమ్ముతున్నాను.
అన్న
ఎందుకంటే వాళ్ళు పెద్ద స్టేట్మెంట్ అంటారా, చాలా పెద్ద స్టేట్మెంట్ ఇది.
చాలా పెద్ద మాట మాట్లాడుతున్నారు,
అయినా వాళ్ళు పెట్టినటువంటి స్టేట్మెంట్లు నా దగ్గర ఆధారంగా ఉన్నాయి, నాకే ఇబ్బంది కాదు.
చాలా ఇబ్బంది అవుతుంది చెప్తున్నాము.
ఫేస్బుక్లో వాళ్ళు పోస్ట్ పెట్టారా లేదా, ఫేస్బుక్లో వాళ్ళు వినండి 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 అన్న వినండి, ఫేస్బుక్లో వాళ్ళు పోస్ట్ పెట్టారా లేదా, నా ఫోన్ ఇవ్వండి ఒకసారి.
అమర్ ప్రసాద్ని డైరెక్ట్ మాట్లాడడం కరెక్ట్ కాదు. అమర్ ప్రసాద్ని అయితే ఈయననే చంపిండు అనడం కరెక్ట్ కాదు, వీళ్ళ వీళ్ళ మనుషులే చంపినడం కరెక్ట్ కాదు. మీకు ఏ మీకు ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు మీరు ఇట్లా?
హమారా ప్రసాద్ పెట్టినటువంటి పోస్ట్ నేను మీకు చూపిస్తాను.
అంటే మీరు మతాల మధ్య చిచ్చు పెట్టడానికే కదా మీరు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఎవరు అంటే హమారా ప్రసాద్ ఏదైనా మాట్లాడొచ్చు, కానీ ఇలా మాట్లాడు అంటే మతాల మధ్యన గొడవ అయిద్దా?
ఆయన ఆయన ఏమన్నాడు? తా తాగి చనిపోయిండు కావచ్చు అని అన్నాడు.
ఏమైద్ది? ఎలా చెప్తాడంటున్నా నేను, ఎట్లా చెప్తాడు?
తాగే చచ్చిపోయిండు అని అనలేదు, కావచ్చు కావచ్చు అన్నాడు, కావచ్చు అన్నాడు, కావచ్చు అన్నాడు.
తాగే చచ్చాడు అని చెప్పాడు, తాగే చచ్చాడు అని చెప్పాడు, కన్ఫర్గా చెప్పాడు, కన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇప్పుడే చూపిస్తాను నేను, నా ఫోన్ ఇవ్వండి.
ఒకసారి చూపియండి, వేయండి బాబు,
మీరు లైన్లో ఉండండి, దీన్ని జూమ్ చేయండి. మీరు లైన్లో ఉండండి, దీన్ని జూమ్ చేయండి. ఎందుకన్నా మనుషులు పిచ్చోళ్ళని చేస్తారు మీరు. ఏమంటారన్నా, స్క్రీన్ షాట్ పిక్చర్స్ ఉంటాయి కదన్నా, అవి ఎలా చూడాలి? స్క్రీన్ షాట్ చూడండి దయచేసి. నన్ను ఒక ప్రశ్న అడిగారు, హమారా ప్రసాద్ ఆ స్టేట్మెంట్ పెట్టాడా, మీరు ఎందుకని మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారు అని. ఇప్పుడు నేను యాంకర్ గారికి ఇస్తున్నాను, అక్కడ ఏముందో ఆయన చదివి వినిపించాలి. హమారా ప్రసాద్ లేదు లేదు, మీకు అనుమానం ఉంది కాబట్టి మీరే చదవాలి, పెద్దగా చదవండి.
మీరు చదవండి, మీరు చదవండి పర్లేదు. చలో, అమర్ ప్రసాద్ ఫేస్బుక్ పేరుతో ఉంది ఇది.
అది చూపించండి అటు
పోస్ట్ మార్టం రిపోర్ట్ ఖచ్చితంగా ఏమని వస్తుందంటే, చదవచ్చా?
చదవండి, భూతైనా చదవాలి, భూతైనా చదవాలి, చదవండి.
భూతైనా చదవచ్చు కదా, చదవచ్చు కదా. గుద్ద బలగ తాగి బండి కంట్రోల్ కాకపోవడంతో చచ్చాడని వస్తుంది అని పెట్టిండు సిక్స్ డేస్ బ్యాక్.
ఎప్పుడు పెట్టాడు, వాడికి ఎట్లా తెలుసు అని అడుగుతున్నాను నేను. అది కన్ఫర్మేషనా లేకపోతే స్టేట్మెంట్ ఇచ్చాడా లేకపోతే అనుమానం అన్నాడా? అనుమానం అన్నాడా స్టేట్మెంటా? ఇప్పుడు ఏం మాట్లాడతారు మీరు? ఎందుకని పాస్టర్స్ చెప్పే ఏమైనా కూడా అబద్ధాలు, మిగతా అన్ని నిజాలు అని హిందువులను భుజాల మీద మోస్తున్నారు? హమారా ప్రసాద్ దగ్గర ఎంత తీసుకున్నారు మీరు?
ఆ పోస్ట్ ఆయనే పెట్టిండని నమ్మకం ఏంటి?
అది ఆయన ఫేస్బుక్ పేజ్లో, ఆయన కాకపోతే ఎవరు పడతారు?
ఆ పోస్ట్ ఆయనే పెట్టిండని నమ్మకం.
అబ్బా అన్న, ఆయన రెడ్ టీవీ ఇంటర్వ్యూలో అడిగారు, మిగిలిన ఇంటర్వ్యూలో అడిగారు, ఎందుకు పెట్టావు అని అంటే
అన్న ఇందాక ఒక మాట అన్నారు, అమర్ ప్రసాద్ దగ్గర మీరు ఎంత తీసుకున్నారు అన్నారు. ఒక మాట, మీ మీరు ఈరోజు నా ఇంటర్వ్యూకి రమ్మని మీరు నాకు ఎంత ఇచ్చారు?
మీరు ఎంత తీసుకున్నారు, మీరు ఎట్లా అడుగుతున్నారు? ఎవరు అన్న మీ మనసు బంగారమే, ఇది వేరు, ఇది వేరు, ఇది మీ మనసు బంగారం, ఇది వేరు.
మీరు నాకు ఎంత ఇచ్చారు? మీ ఇంటర్వ్యూకి మీ ఇంటర్వ్యూకి రమ్మని మీరు నాకు ఎంత ఇచ్చిర్రు? మీరు నాకు ఎంత ఇచ్చిర్రు?
నేనేమంటున్నాంటే హమారా ప్రసాద్ ఫేస్బుక్లో పెట్టాడా నిజంగా చూపించమంటే ఆరు రోజుల క్రితం పెట్టింది నేను మీకు చూపించాను, మీరే చదివారు. ఆయన ఫేస్బుక్ పేజ్లో, ఆయన ఫేస్బుక్లో పెట్టాడు.
అంతేగాని ఆయన వీడియో అయితే చెప్పలేదు కదా. మీ పేరు కూడా, మీ పేరు మీ పేరుతో కూడా పది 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 ఫేస్బుక్లు ఉంటాయండి.
వినండి, రెడ్ టీవీ ఇంటర్వ్యూలో వినండి బ్రదర్, నా అట్లా కాదు బ్రో, నీ రెడ్ టీవీ ఇంటర్వ్యూలో నువ్వు ఇలా ఎందుకు పెట్టావంటే ఖచ్చితంగా అదే వచ్చింది రిపోర్ట్ చూసుకో అని అన్నాడు.
మీరు పెట్టిన నమ్మకం ఏంటి?
రెడ్ టీవీ ఇంటర్వ్యూలో లైవ్ ఆయన మాట్లాడాడు, సీసీటీవీ ఇంటర్వ్యూలో మాట్లాడాడు. వీళ్ళకి ఎలా తెలుసు అంటున్నాను నేను.